ప్రాబ్లం ఏంటంటే వైసీపీ హయాంలో చాలా ఎక్కువగా జరిగిన వాటిలో భూ వ్యవహారం ఒకటి, అందులో సందేహం లేదు.
ఉమ్.
ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ఆశ్రయించుకొని ఉన్న నలుగురు ఐదుగురు ముఖ్యంగా ఈ పనిచేశారు అనే ఒక సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు అందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఆరోపణలు ఇప్పటికే వచ్చాయి, అక్కడ తగలబెట్టింది దానికోసం అన్నారు, ఇంతవరకు ఏం తేల్చలేదు.
అవును.
కాకపోతే why YV Subbareddy, Sajjala Ramakrishna Reddy, Vijayasai Reddy, ద్వారా ఈయన కూడా ఉన్నారు ద్వారా ఇలాంటి వాళ్ళ మీద ఈ ఆరోపణలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు నిర్దిష్టంగా ఒక యాభై రెండు ఎకరాలు అక్కడ ఉంది, ఎస్టేట్ ఉంది, మీరు కూడా చాలా స్టోరీస్ చేసినట్టుగా ఉన్నారు కదా.
అవును.
వాళ్ళ బంధువుల పేర్లతో పెట్టారు, సందీప్ రెడ్డి ఎవరో వాళ్ళ అని పెట్టారు, కానీ ఇవన్నీ సజ్జలకు సంబంధించినవి అనేది ఆరోపణ.
ఉమ్.
ఇక్కడ పవన్ కళ్యాణ్ పాత్ర ఏంటంటే ఆయన పర్యావరణ శాఖ మంత్రిగా అట అటవీ భూములు వీటి మీద ప్రత్యేకించి మీరు ఇదే ఆయన అక్కడ జగన్ సరస్వతి పవర్ ప్రాజెక్ట్స్లో కూడా ఆయన ఇదే చేశారు.
అవును. ఉమ్.
భూములు అన్నది ఈ కేసు అన్నాజేళ్ల వివాదం వచ్చినప్పుడు ముందు ఆ భూముల సంగతి చూడండి అని. కాబట్టి రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఈ రెవెన్యూ సదస్సుల్లో ఒక్కొక్క ఊర్లో ఉన్న భూములు ఏంటి, ఏమేమి అయిపోయాయి, వీటి మీద అధ్యయనం ఒకటి జరుగుతుంది. కానీ దానికి సమాంతరంగా పవన్ కళ్యాణ్ పర్యావరణ పరిరక్షణ అనే దాంతో ఈ అటవీ భూములు వీటి మీద స్పెషల్గా దృష్టి పెడుతున్నారు. ఇది సీరియసే. రాయలసీమకే చెందినటువంటి రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలుగుదేశం కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
ఉమ్.
ఆ సమయంలో లక్షా డెబ్బై నాలుగు వేల ఎకరాలు ఇప్పటికి కబ్జా చేశారు వైసీపీ నాయకులు ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ గత ఐదేళ్లలోనే ఒక ఆరోపణ చేశారు. లక్షా డెబ్బై నాలుగు వేల ఎకరాలు ఆయన చెప్పిన ప్రకారం. వీటన్నింటినీ మేము బయటికి తీస్తామని రెవెన్యూ సదస్సులు అవి ఇవి జరుపుతున్నారు. ఇంకా మనం యాడ్ చేయాల్సింది ఏంటంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశంలో కూడా అత్యుత్సాహవంతులు కొంతమంది ఈ కార్యక్రమాన్ని వాళ్ళేనా ఎంతకాలం మనం ఇన్ని రోజులు ఖాళీగా ఉన్నాం అని వీళ్ళు కూడా అలాంటి ఆరోపణలు అక్కడక్కడ వస్తున్నాయి. ముఖ్యంగా విజయనగరము లేకపోతే అలాంటి చోట కొన్ని వచ్చాయి. సో ఇప్పుడు జరగాల్సింది ఏంటి, విశాఖపట్నమే ఉంది. మనము విజయసాయి రెడ్డి పేరు చెప్పినప్పుడు అంతకుముందు దసపల్లా భూములని ఇంకోటి అని రకరకాలు అన్నారు.
అవును.
లేదు అక్కడ మాజీ ఎంపీ సత్యనారాయణకు సంబంధించి ఆరోపణ, ఇవన్నీ ఏమయ్యాయి?
ఎంవీపీ సత్యం.
సో ఒక న్యాయ విచారణ నియమించడం చాలా మంచిది. ఆంధ్రప్రదేశ్లో భూములకు సంబంధించి న్యాయ విచారణ నియమించడం, గతంలో జరిపిన న్యాయ విచారణలు విశాఖపట్నం భూముల మీద రెండు సిట్లు వేశారు. ఆ రెండు సిట్లు ఏం చెప్పారో అంత ఓం ఫట్ తర్వాత సిట్ వేసిన తర్వాత ఓం ఫట్ అంటే ఎలా కుదురుతుందంటే దాంట్లో వాళ్ళు ఏం చెప్పారో చెప్పాలి.
ఉమ్.
పంచగ్రామాల సమస్యలు అలాగే ఉన్నాయి. ఇదిగో దసపల్లా భూములు, ఫిలిం క్లబ్ భూములు ఒకటి కాదు, ఒక్కొక్క నగరంలో ఇలాంటి క్లస్టర్స్ రకరకాలుగా ఉన్నాయి.
అవును.
సరే, కడప వచ్చేసరికి వాళ్ళ కార్యక్షేత్రము అధికార క్షేత్రము అంతా అది పులివెందుల పులిబిడ్డలు కదా అందరూ.
ఉమ్.
కాబట్టి ఇక్కడ కడపలో ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి. ఉదాహరణకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఇడుపులపాయలో అసైన్మెంట్ భూములు కలిసాయంటే మా నాన్న తెలియకుండా కొన్నాడు, వాటిని నేను వెనక్కి ఇస్తున్నానని ఆయన శాసనసభలో ప్రకటించిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు సజ్జల మీద కూడా, సజ్జల కుటుంబం మీద కూడా అటువంటి ఆరోపణలు తీవ్రమైనవి వచ్చినప్పుడు, ఇప్పుడు నేను ఉదయమే ఇందాక వస్తూ చూస్తున్నా వాళ్ళ ఛానల్లో ఇవన్నీ అసత్యారోపణలు, వాళ్ళ మీద ఆయన కేసు వేస్తారంటున్నారు. కేసు వేస్తే వేయొచ్చు, ఆయన కేసు ఆయన వేయొచ్చు, ప్రభుత్వం కేసు ప్రభుత్వం కూడా వేయొచ్చు.
అవును.
కానీ భూముల ఆరోపణల మీద మటుకు సమగ్రమైన దర్యాప్తు చేసి దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. వాళ్ళని మళ్ళీ వీళ్ళు తీసుకోవటం కాదు. నిన్న మనం మాట్లాడిన ప్రకారం ఐదు లక్షల ఎకరాలు రిలయన్స్కు ఇస్తున్నారు. ఇది మీరు కనీసం ఒక హెడ్డింగ్ పెట్టి జన ఐదు లక్షల ఎకరాలు ఇవ్వడం అంటే దాన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి? ఎక్కడెక్కడ ఖాళీ ఉంటే అక్కడంతా అవకాశం ఉన్న చోటంతా ఇవ్వాలని. కాబట్టి ఏదో రూపంలో అది అదానికి ఇచ్చినా, రిలయన్స్కి ఇచ్చినా, I mean ఇంకొకరికి ఇచ్చినా దానికి కూడా ఒక లెక్క పత్రం, ఒక వాస్తవికత ఉండాల్సిన అవసరం మటుకు చాలా ఉంది. సో సజ్జలను పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగారు, తేల్చేస్తారు అది ఇది అంటే తేల్చేస్తే మొత్తం తేల్చమంటున్నాను నేను. మొత్తం రాష్ట్రంలో అసలు ఈ భూములు ఎప్పుడో వైఎస్ ఉన్నప్పుడు వేసిన కోనేరు రంగారావు కమిటీ అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఈ మధ్య ఒక భూ ఆక్రమణ నిరోధ చట్టం కూడా చేశారు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో. కానీ దాంట్లో రెండు క్లాజులు అట్టు పెట్టారు, సెక్షన్ ఫోర్లో ఉన్నాయి అవి.
ఓకే.
దాని ప్రకారం పేదలు వీళ్ళకు కూడా మినహాయింపు ఏమి ఇవ్వలేదు, తెలియక చేసుకొని ఉంటే. ఇంకోటి ఏమో కార్పొరేట్లు కనుక తెలియక తీసుకొని ఉంటే దాన్ని వెనక్కి ఇచ్చేయాలని కొంత కాపాడే లక్షణాలు కూడా ఉన్నాయి. దీని నుంచి బయటికి రావాలి.
అవును
సజ్జల దాంతో స్టార్ట్ చేయొచ్చు, ఎలాగో తీవ్ర స్థాయిలో నడుస్తుంది కాబట్టి చాలా.
సార్. ఓకే సార్, కూటమి చేరికలపై చిచ్చు రగులుతుంది. ఏ పార్టీ అభ్యంతరం లేకపోతేనే చేరికలకు గ్రీన్ సిగ్నల్. గతంలో జరిగిన సమన్వయ కమిటీ భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నారట. మూడు పార్టీలు బలపరిపించేందుకు ప్రయత్నం చేస్తుంది. అయితే పలు నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన నేతల మధ్య మాత్రం ఆగ్రహాలు ఎక్కువ అవుతున్నాయని. చేరికలపై సీఎం, డిప్యూటీ సీఎం ఏం చేస్తారనే ఆసక్తి అయితే సర్వత్రా నెలకొంది.
ఒకటి ఇందా మనం బీజేపీ టీడీపీ గురించి చర్చించాము, ఎన్డీఏలో ఇద్దరి మధ్యలో. బీజేపీ చాలా లోకీలో రాష్ట్ర